నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. అయితే మీ అందరికీ తెలిసిన విషయమే, ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను నేను. మీకు ఏ వ్రతమైనా ఏ పూజా విధానమైనా కన్ఫ్యూజన్గా ఉంది, మీరు చేసుకోలేకపోతున్నారు, ఒక గురువు సహాయం కావాలి, ఒక అర్చకులు పూజారి సహాయం కావాలి అనుకున్నట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళకైనా అవసరం పడుతూ ఉండొచ్చు. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేయండి. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
అయితే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వ్రతాలు ఎంత ఇంపార్టెంటో ఫస్ట్ శుక్రవారం రోజున గరుడ పంచమి అని చెప్పేసి విన్నాను. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? రీసెంట్గా చిలుకూరు బాలాజీ అర్చకులు, ప్రధాన అర్చకులు గరుడ పంచమి గురించి, గరుడ గురించి మాట్లాడారు కదా. సో అసలు వివరంగా ఏంటి అనేది మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి. ఎవరు ఏ విధి విధానాలు పాటిస్తే ఆ రోజుని సద్వినియోగం చేసుకోవచ్చు?
ఈ యొక్క గరుడ పంచమి అనేది ఇప్పుడు వస్తున్నటువంటి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున వస్తుందండి. అయితే దీని విశేషం ఏంటంటే, తల్లి యొక్క దాస్యాన్ని నుంచి తల్లిని విముక్తి చేసిన తర్వాత గరుత్మంతుడు ప్రజలందరినీ ఉద్దేశించి ఒక వరాన్ని ప్రసాదించాడు. ఏంటంటే, ఎవరైతే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి గరుడ పంచమి తిథిన రోజున గరుత్మంతుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో వాళ్లకు సాక్షాత్తు గరుత్మంతుడే వాళ్లకు సంతానమై పుడతాను అని స్వామివారు వరమిచ్చారు. గరుత్మంతు అనే అనుగ్రహం వల్ల పిల్లలు లేనటువంటి వాళ్లకు ఖచ్చితంగా పిల్లలు కలిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీరు ఇందాక చెప్పినట్టుగా చిలుకూరు బాలాజీ టెంపుల్లో కూడా మొన్నటి వరకు గరుడోత్సవాలు జరుగుతుంటే అందులో గరుడ ప్రసాదం అని ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. చాలామంది వెళ్ళి ఆ ప్రసాదాల్ని తిని సంతానం లేనటువంటి వాళ్ళు కూడా సంతానాన్ని పొందినటువంటి అనుభవాలు మనకెన్నో ఉన్నాయి. అందుకని ఆ రోజు విశేషించి గరుత్మంతుణ్ణి పూజించాలి. అంతేకాకుండా గరుత్మంతునికి మహాప్రీతిపాత్రకమైనటువంటిది పెరుగన్నం. అందుకని ఆ రోజు గరుత్మంతునికి పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టాలి. ఇక సంతానం గురించి విశేషంగా అయితే యాలకుల పొడి మరియు కరక్కాయ పొడి ఈ రెండిటిని బెల్లంలో నూరి ఒక ఉండలా చేసి దానిని గరుత్మంతునికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి భర్త భార్యకు తినిపించాలి, భార్య భర్తకు తినిపించాలి. ఇలా చేస్తే ఆ గరుత్మంతుని అనుగ్రహం వల్ల సంతానం లేనటువంటి వాళ్లకు సాక్షాత్తు గరుత్మంతుడే వాళ్లకు సంతానమై పుడతాడు.
అయితే ఇంట్లో గరుత్మంతుడి ఫోటో అయితే ఉండదు కదా, మరి ఎలా అంటారు? ఎలా నైవేద్యంగా పెట్టాలంటారు?
ప్రత్యేకంగా గరుత్మంతుని ఫోటో మనకు లభించాల్సిన అవసరం లేదు. అయితే గరుత్మంతుని మీద లక్ష్మీనారాయణులు ఉన్నటువంటి ఫోటో మనకు లభిస్తుంది.
ఆ ఫోటోని చక్కగా తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆ లక్ష్మీనారాయణులు గరుత్మంతుడితో కలిసి పూజ చేసి వీటిని సేవిస్తే ఆ స్వామివారి అనుగ్రహం వల్ల వాళ్లకు సంతానం కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. అదేంటంటే ఓం శ్రీ సంతాన గారుడాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ బెల్లంలో కరక్కాయ పొడి, యాలకుల పొడి వేసి నూరాలి. నూరి ముద్దలుగా చేసి గరుత్మంతునికి నైవేద్యం పెట్టి భర్తతో భార్య, భార్యతో భర్త తినిపించుకోవాలన్నమాట. అలా చేసి గరుత్మంతునికి సత్సంతానాన్ని ప్రసాదించవయ్యా, అయ్యా నారాయణ లేదా గరుత్మంత, మీరే మాకు సంతానమై పుట్టండి అని జోలె పట్టి వాళ్ళను మోకాళ్ళ మీద కూర్చొని దంపతులు ఇద్దరూ అడగాలి. అలా అడిగితే స్వామివారి అనుగ్రహం వల్ల వాళ్లకు త్వరలో సత్సంతానం కలుగుతుంది.
రైట్. సో ఎక్కడ చూసినా మనకి వరలక్ష్మి వ్రత పూజా విధానం దీని గురించి ఉంది తప్ప డెఫినెట్గా ఇది పిల్లలు లేని వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఒక దిక్సూచిలాగా పనిచేస్తుంది. డెఫినెట్గా ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి అయితే వాళ్ళు వీలు చేసుకొని ఈ ఆలయాలు దర్శించడం కానీ, ఏ ఆలయానికి వెళ్తే కనుక ఈ ప్రసాదం కానీ లేకపోతే గరుత్మంతుడికి సంబంధించిన కానీ ఏమన్నా చూడొచ్చు అంటారు.
విశేషంగా మనకు తెలంగాణ ప్రాంతాల్లో అయితే మనకు చిలుకూరులాగే గరుడునికి సంబంధించినటువంటి దేవాలయాలు కొన్ని ఉన్నాయి. అందులో వేములవాడ ఒకటి, అలానే ఇక్కడ ఒంటిమిట్ట రామాలయం, ఆంధ్రప్రదేశ్లో అయితే ఒంటిమిట్ట రామాలయంలో, అలానే తిరుపతిలో స్వామివారి ధ్వజస్తంభం దగ్గర ఉండేటటువంటి గరుత్మంతుడు, వీళ్ళను సేవిస్తే త్వరగా సంతానం కలుగుతుంది.
అంటే మనకి వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఎక్కడైనా కానీ గరుత్మంతుడు ఆ సింహాసనం కానీ లేకపోతే ఏమంటారు పల్లకి కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి కొన్ని చోట్ల. సో ఇంటి దగ్గర ఎక్కడన్నా ఉన్నా కానీ వెళ్ళొచ్చు కదా.
చక్కగా మనకు దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఎక్కడ గరుత్మంతుడున్నా కానీ, పల్లకీ సేవలో కానీ, ఉత్సవ సమయాల్లో కానీ ఆ గరుత్మంతుడి యొక్క సేవ చేసుకుంటూ గరుడ ప్రసాదం దేవాలయాల్లో పంచుతూ ఉంటారు. పంచినప్పుడు పంతులు గారి దగ్గర నుంచి ఆ ప్రసాదాన్ని తీసుకొని వచ్చి సేవిస్తే వాళ్లకున్నటువంటి సంతాన రుగ్మతలన్నీ తొలగిపోతాయి.
అలాగేనండి, ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.